తెలంగాణ శాసన మండలిలోనూ బీఆర్ఎస్ నేతలు ఆందోళనలు నిర్వహించారు. లగచర్ల అంశంపైనే ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు తెలిపారు. మండలి లోపల బయట ప్లకార్డులు ప్రదర్శించారు. బీఆర్ఎస్ నేతల ఆందోళనలతో చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మండలిని రేపటికి వాయిదా వేశారు.
లగచర్ల రైతులను అక్రమంగా అరెస్ట్ చేయడం, వాళ్ళు భూమి కోసం కొట్లాడుతూ ఉంటే వారి మీద కేసులు పెట్టడం, మరి అందులో ఒక రైతు ఆరోగ్యం బాగలేదని చెప్తే వారికి బేడీలేసి మరి తీసుకొని రావడం, గిరిజన రైతుల పట్ల ఈ ప్రభుత్వం అమానుషంగా ప్రవర్తిస్తున్న తీరును బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి మొత్తం అంశం మీద చర్చించాలని చెప్పి ఎన్నిసార్లు డిమాండ్ చేసినా ప్రభుత్వం వినకపోవడం శోచనీయం. మళ్ళీ డిమాండ్ చేస్తాం. ఈరోజు మా లీడర్ ఆఫ్ ఆపోజిషన్ గారు మసూనాచారి గారు అందరం కూడా మరి ఇష్యూను మళ్ళీ ఈరోజు రేపు కూడా డిమాండ్ చేస్తూనే ఉంటాం. రైతుల పక్షాన నిలబడతామని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం.